హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ కొత్త రేషన్ కార్డ్స్ దరఖాస్తుకి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మే 7 నుంచి రేషన్ కార్డుకి సంబంధించిన 7 సర్వీసెస్ను దరఖాస్తు చేసుకున్నట్టుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. రేషన్ కార్డుకి సంబంధించిన 7 సర్వీసెస్ను దరఖాస్తు చేసుకొనుటకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. అసలు ఆ 7 సర్వీసెస్ ఏంటి? ఒకటి, new rice card. New rice card, కొత్త రైస్ కార్డు అనేది పెట్టుకోవచ్చు. Member addition to rice card, rice కార్డుకి సభ్యుడిని జోడించుకోవచ్చు. Splitting of rice card, rice card నుంచి సభ్యుడిని విభజించుకోవచ్చు. Member deletion from rice card, rice card నుండి సభ్యుని తొలగించుకోవచ్చు. Surrender of rice card, rice card సమర్పణ లేదా రైస్ కార్డు రద్దు చేసుకోవచ్చు. Change of address in rice card, rice కార్డులో చిరునామా అనేది మార్పు చేసుకోవచ్చు. Correction of wrong Aadhaar seeding in rice card, rice కార్డులో తప్పుగా ఆధార్ లింకేజ్ అయితే దానిని సవరించుకోవచ్చు. ఈ 7 రకాల సర్వీసులను ప్రజలు పొందవచ్చు. కొత్త రైస్ కార్డు పెట్టుకోవచ్చు, రైస్ కార్డుకి సభ్యుని జోడించుకోవచ్చు, రైస్ కార్డు విభజించుకోవచ్చు, రైస్ కార్డు నుండి సభ్యుని తొలగించుకోవచ్చు, రైస్ కార్డు అనేది వద్దనుకుంటే రద్దు చేసుకోవచ్చు, రైస్ కార్డులో చిరునామా మార్పు చేసుకోవచ్చు, రైస్ కార్డులో తప్పుగా ఆధార్ లింకేజ్ అయితే దానిని సవరించుకోవచ్చు. రేషన్ కార్డు సర్వీసులకు దరఖాస్తు చేసుకోవడానికి మే 31తో గడువు ముగుస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు తీసుకుంటారు. మే సెకండ్ వీక్ నుండి వాట్సాప్ ద్వారా రేషన్ కార్డు సర్వీసులను దరఖాస్తు చేసుకునే వెసులుబాటును ప్రభుత్వం ప్రజలందరికీ కల్పించడం జరుగుతుంది. జూన్ నెల నుండి స్మార్ట్ కార్డు అనగా QR code ఉన్నటువంటి ATM card సైజులో ఉన్న రేషన్ కార్డులను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు ప్రభుత్వం అందించడం జరుగుతుంది. స్మార్ట్ రేషన్ కార్డులోని QR code scan చేస్తే 6 నెలల రేషన్ వివరాలు కూడా తెలుసుకోవచ్చు. మనం 6 నెలలకు సంబంధించిన రేషన్ వివరాలు మనం ఈజీగా తెలుసుకోవచ్చు. స్మార్ట్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లు స్పష్టంగా కనిపిస్తాయి. స్మార్ట్ రేషన్ కార్డుతో దేశంలో ఎక్కడైనా మీరు రేషన్ అనేది తీసుకోవచ్చు. ఆ వెసులుబాటు అనేది ఉంటుందండి. వలస కార్మికులకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వారు దేశంలో ఎక్కడి నుంచైనా రేషన్ తీసుకోవచ్చు. రైస్ కార్డు పొందుటకు ఏమి అర్హతలు కావాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. రైస్ కార్డు పొందుటకు అసలు ఏం అర్హతలు కావాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొత్త బియ్యం కార్డుకి అప్లై చేసుకోవాలి అంటే బియ్యం కార్డు పొందే వ్యక్తి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ స్థానిక నివాసి అయి ఉండాలి. ఆంధ్రప్రదేశ్ స్థానికుడు అయి ఉండాలి ఖచ్చితంగా. ప్రజా సాధికార సర్వే అనగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా ఉండవలెను. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా ఉండాలండి. ఏ సచివాలయం పరిధిలో మ్యాప్ అయి ఉంటారో ఆ సచివాలయం పరిధిలో మాత్రమే బియ్యం కార్డుకు అప్లై చేసుకోవాలి. ఖచ్చితంగా ఆధార్ యొక్క డీటెయిల్స్ ఆ గ్రామానికి చెందినవి అయ్యి మాత్రమే ఉండాలి. ఆధార్ యొక్క డీటెయిల్స్ అనేది మీరు ఎక్కడైతే అప్లై చేసుకుంటున్నారో ఆ గ్రామానికి చెందినవి అవి మాత్రమే ఉండాలి. ఇప్పటి వరకు ఎవరికైతే బియ్యం కార్డు లేదో, అనగా ఆ వ్యక్తి, ఒక వ్యక్తి వాళ్ళ అమ్మగారి బియ్యం కార్డులో కానీ అత్తగారి బియ్యం కార్డులో కానీ లేని వారికి మాత్రమే కొత్త బియ్యం కార్డు ఇవ్వబడును. బియ్యం కార్డులో వ్యక్తులను జోడించడం అంటే ఏ బియ్యం కార్డులో లేని వ్యక్తిని మాత్రమే కొత్త బియ్యం కార్డు అనేది ఇవ్వబడుతుంది. బియ్యం కార్డులో వ్యక్తుల్ని జోడించడం ఎలా? చిన్నపిల్లల్ని యాడ్ చేయడానికి వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది అవసరమవుతుంది. అదే పెళ్ళైన వధువుని జోడించుటకు వారి యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ లేదా ఆధార్ కార్డులో వారి యొక్క భర్త పేరు ఉన్నచో దానిని పరిగణలోకి తీసుకోవడం జరుగును. ఖచ్చితంగా ఆధార్ కార్డు అడ్రస్ ఆ గ్రామానిది అయ్యి ఉండవలెను. అదే బియ్యం కార్డు విభజన అంటే బియ్యం కార్డు స్ప్లిట్టింగ్ పెట్టుకోవాలి అనుకుంటే బియ్యం కార్డు విభజించటానికి ముందు వారు ప్రజా సాధికార సర్వేలో సపరేట్గా ఉండవలెను. లేనిచో విభజించుట కుదరదు. అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వాళ్ళు సపరేషన్గా ఉంటే మాత్రమే విభజించడానికి అవకాశం ఉంటుంది. బియ్యం కార్డులో వ్యక్తిని తొలగించుట, బియ్యం కార్డు నుంచి ఒక పర్సన్ని తొలగించటం. ఇది చనిపోయిన వ్యక్తిని మాత్రమే మనం బియ్యం కార్డు నుంచి తొలగించడం జరుగును. అలా కాకుండా చాలామంది మా అబ్బాయి వేరే చోట ఉన్నాడు, అమెరికాలో ఉన్నాడు, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, తను సంపాదించేది మాకు పెడతాడా, కార్డులో నుంచి తీసేయండి అంటే ప్రజా సాధికార సర్వేలో నుంచి తప్పించి మాకు బియ్యం కార్డు ఇవ్వమని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే గవర్నమెంట్ వారు మళ్ళీ ఆప్షన్ అనేది ఇచ్చినప్పుడు మాత్రమే చేయటం జరుగుతుంది. ఇది గమనించగలరు. ఆధార్ సీడింగ్ కరెక్షన్, ఇప్పుడు తప్పుగా ఉన్న ఆధార్ని అలా వదిలేసి కొత్త ఆధార్తో ముందుగా ప్రజా సాధికార సర్వే లేదా హౌస్ హోల్డ్ మ్యాపింగ్
యాడ్ అయిన తర్వాత మాత్రమే ఆధార్ సీడ్ చేయగలము. క్లియర్గా చెప్తానండి.
ఇప్పుడు ఆధార్ సీడింగ్ కరెక్షన్ అంటే రైస్ కార్డుకి ఆధార్ అనేది తప్పుగా లింక్ అయి ఉంటే కనుక ఈ ఆధార్ సీడింగ్ కరెక్షన్ అనేది చేస్తారు. తప్పుగా ఉన్న ఆధార్ని అలా వదిలేసేసి కొత్త ఆధార్తో ముందుగా ప్రజా సాధికార సర్వే లేదా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ అయిన తరువాత మాత్రమే ఆధార్ సీడ్ చేయగలము. గమనించగలరు. ముందుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే ఆధార్ సీడింగ్ అనేది చేయగలుగుతాము రైస్ కార్డుకి. అడ్రస్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఎలా? అడ్రస్ అనేది ఖచ్చితంగా ఆ సచివాలయం అడ్రస్సే ఉండాలి. మరియు కుటుంబ పెద్ద వేలిముద్రతో మాత్రమే మనం ఇది చేయగలము. గమనించగలరు. ఇక్కడ ఏంటంటే కుటుంబ పెద్ద వేలిముద్ర అనేది తప్పనిసరిగా అడుగుతుంది. కుటుంబ పెద్ద వేలిముద్రతో మాత్రమే అడ్రస్ అనేది చేంజ్ చేసుకోగలుగుతాము. ఇది గమనించగలరు.
రైస్ కార్డు సరెండర్ అంటే రైస్ కార్డు సమర్పణ లేదా రైస్ కార్డు అనేది రద్దు. బియ్యం కార్డు వద్దు అనుకున్న వారు వారి యొక్క బియ్యం కార్డుని సరెండర్ చేసుకోవచ్చును. ఈ విధంగా రైస్ కార్డు సర్వీసెస్ను పొందవచ్చును. ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవడానికి మాత్రమే అవకాశం ఉన్నది. ఏపీ ప్రభుత్వం మే సెకండ్ వీక్ నుండి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. రేషన్ కార్డు విభజనకు 48 రూపాయలు అనేది ఛార్జ్ అవుతుంది. మిగిలిన 6 రేషన్ కార్డు సర్వీసెస్ 4 రూపాయలు అనేది ఛార్జ్ అవుతుంది. AP ration card services దరఖాస్తు చేయాలి అంటే తప్పనిసరిగా దరఖాస్తు ఫారాలతో పాటుగా మిగిలిన సపోర్టింగ్ డాక్యుమెంట్స్ కూడా ఉండాలండి. ఇప్పుడు ఏ సర్వీస్కి ఏ డాక్యుమెంట్స్ అనేది అవసరం అవుతుంది కూడా క్లియర్గా చెప్పుకుందాము. న్యూ రైస్ కార్డు తీసుకోవాలి అనుకుంటే మీకు application form, all members Aadhaar card అనేది ఉండాలి. ఫ్యామిలీ మెంబర్స్ అందరివి ఆధార్ కార్డులు, అప్లికేషన్ ఫాము అనేది ఉండాలి. అప్లికేషన్ ఫామ్ కావాలంటే మీరు గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించి అప్లికేషన్ ఫామ్స్ అనేది తీసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్, న్యూ రైస్ కార్డుకి అప్లికేషన్ ఫాము, అందరివి ఆధార్స్ అనేది కావాలి. అదే మెంబర్ ఎడిషన్, వ్యక్తిని జోడించటం, సభ్యుని జోడించాలి అంటే అప్లికేషన్ ఫాము, యాడింగ్ మెంబర్, ఎవరైతే సభ్యుని జోడిస్తారో అతని Aadhaar card, rice card, in case married couple అయితే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది అవసరమవుతుంది.
అదేవిధంగా పిల్లల్ని యాడ్ చేయాలి అనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండాలి.
అడ్రస్ చేంజ్, ఇప్పుడు మీరు అడ్రస్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే అప్లికేషన్ ఫామ్ ఉండాలి, అడ్రస్ ప్రూఫ్ ఉండాలి, రైస్ కార్డు, ఆధార్ కార్డ్స్ అనేవి ఉండాలి. మీరు రైస్ కార్డుని సరెండర్ చేయాలి అనుకుంటున్నారు, application form, Aadhaar cards, rice card సరిపోతుంది. ఆధార్ కరెక్షన్ చేయించుకోవాలి, application form, Aadhaar card, rice card. Member deletion, application form, rice card, death certificate.
Rice card విభజనకు, స్ప్లిట్టింగ్కి application form, Aadhaar card, rice card, marriage certificate అవసరమవుతాయి.
మీకు అప్లికేషన్ ఫామ్స్ 7 సర్వీసెస్కి 7 అప్లికేషన్ ఫామ్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మీరు గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించి ఏ సర్వీస్కి ఏ అప్లికేషన్ ఫామ్ అనేది కావాలో వాళ్ళని అడిగితే వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఆ అప్లికేషన్ ఫామ్కి అటాచ్డ్ డాక్యుమెంట్స్ ఇచ్చి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుదారుడు దరఖాస్తు ఫారంతో సరిపడా సపోర్టింగ్ డాక్యుమెంట్స్తో గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకున్న తర్వాత రసీదును పొందుతారు. రసీదులో ఇచ్చినటువంటి దరఖాస్తు నెంబరు టీ నెంబర్తో మొదలైనటువంటి నెంబర్తో సచివాలయంలో పంచాయతీ కార్యదర్శి లేదా విఆర్ఓ లేదా డిఏ లేదా మహిళా పోలీస్ వారి జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీస్ యాప్లో రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. మీరు సర్వీస్ అనేది దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు రసీదు ఇస్తారు. ఆ రసీదులో టీ నెంబర్తో ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్తో మీరు ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. ఈకేవైసీ అనేది ఏ అధికారి దగ్గర చేయించుకోవాలి అంటే పంచాయతీ కార్యదర్శి దగ్గరైనా చేయించుకోవచ్చు, విఆర్ఓ గారి దగ్గరైనా చేయించుకోవచ్చు, డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గరైనా చేయించుకోవచ్చు, మహిళా పోలీస్ గారి దగ్గరైనా చేయించుకోవచ్చు. ఈకేవైసీ పూర్తి చేసిన తర్వాత సంబంధిత అప్లికేషను విఆర్ఓ గారి లాగిన్లో ఈపీడిఎస్ అనే వెబ్సైట్కు ఫార్వర్డ్ అవుతుంది. అక్కడ వారు అప్లికేషన్ ఫార్వర్డ్ చేసిన తర్వాత అప్లికేషన్ సంబంధిత ఎంఆర్ఓ వారి తుది ఆమోదం కొరకు వారి లాగిన్కి వెళ్తుంది. ఎంఆర్ఓ గారు వారి లాగిన్లో డిజిటల్ కీ ద్వారా అప్లికేషన్ ఆమోదం తెలుపుతారు. గతంలో విఆర్ఓ గారి లాగిన్లో కార్డు ప్రింటింగ్ ఆప్షన్ అనేది ఉండేది. కానీ ప్రస్తుతం ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏవైతే కార్డులన్నీ ఈకేవైసీ పూర్తయి ఎంఆర్ఓ గారి లాగిన్లో తుది ఆమోదం అవుతాయో వాటిని మరియు ఇప్పటి వరకు ఉన్నటువంటి రైస్ కార్డుల స్థానంలో కొత్తగా క్యూఆర్ కోడ్ ఉండి ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి స్మార్ట్ రేషన్ కార్డులను ప్రజలకు పంపిణీ చేస్తుంది. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే రేషన్ కార్డ్స్కి, ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డ్స్ అందరికీ ఒక స్మార్ట్ రేషన్ కార్డ్స్ని ప్రొవైడ్ చేయబోతుంది గవర్నమెంట్. స్మార్ట్ రేషన్ కార్డులను ప్రజలకు పంపిణీ చేస్తుంది. పంపిణీ చేసే సమయంలో గతంలో లాగే కార్డును సంబంధిత లబ్ధిదారులకి లేదా రేషన్ కార్డుదారులకు అందించి వారి వద్ద మొబైల్ యాప్లో ఈకేవైసీ తీసుకోవడం జరుగుతుంది. స్మార్ట్ రేషన్ కార్డు తీసుకోవడానికి ఇంట్లో ఎవరు ఉన్నా పర్వాలేదు, తీసుకోవచ్చు. రైస్ కార్డు ఎడిషన్ దరఖాస్తు చేసిన తర్వాత ఈకేవైసీ కొరకు ఎవరైతే యాడింగ్ అవుతారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈకేవైసీ చేయించుకోవాలి అని అంటున్నారు. ఎవరెవరు ఏ సర్వీస్కి ఈకేవైసీ వేయాలనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. Rice card addition, rice card సభ్యుని జోడించటం గురించి దరఖాస్తు చేసిన తర్వాత ఈకేవైసీ కొరకు ఎవరైతే యాడింగ్ అవుతారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ వేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ అంటే బయోమెట్రిక్ అని అర్థము. రైస్ కార్డు స్ప్లిట్టింగ్ దరఖాస్తు చేసినట్లయితే, in case rice card splitting, rice card విభజనకు దరఖాస్తు చేసినట్లయితే కార్డు విభజనలో ఎవరెవరైతే ఉంటారో వారు అందరూ తప్పనిసరిగా బయోమెట్రిక్ వేయాల్సి ఉంటుంది. వారందరూ ఖచ్చితంగా బయోమెట్రిక్ అనేది వేయాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ వేసేటప్పుడు వయసు 5 సంవత్సరాల కన్నా తక్కువ ఉన్నట్లయితే వారి స్థానంలో ఇంట్లో వారి తల్లిదండ్రి లేదా ఎవరైనా బయోమెట్రిక్ అనేది వేస్తే సరిపోతుంది. తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరిలో ఎవరైనా బయోమెట్రిక్ వేస్తే సరిపోతుంది, 5 ఇయర్స్ కన్నా తక్కువ ఉన్న పిల్లలకైతే. రేషన్ కార్డు సరెండర్కు ఎటువంటి బయోమెట్రిక్ అవసరం లేదు. రేషన్ కార్డు సరెండర్ చేయాలనుకుంటే దానికి ఎటువంటి బయోమెట్రిక్ అనేది అవసరం లేదండి. రేషన్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఎక్కడైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ మండలం ఎంఆర్ఓ గారి లాగిన్లో తుది ఆమోదం చేసినట్లయితే నేరుగా కార్డు ప్రింట్ అయి వస్తుంది. కార్డులో ఈకేవైసీ ఏమి అవసరం ఉండదు అడ్రస్ చేంజ్కి.
బయోమెట్రిక్ అంటారు ఈకేవైసీ అంటే. ఈకేవైసీ అంటే గమనించండి, ఈకేవైసీ అంటే నథింగ్ బట్ బయోమెట్రిక్ అని అర్థం అండి. కార్డులో సభ్యులను తొలగింపు సంబంధించి ఇప్పుడు కార్డులో సభ్యుని తొలగించాలి అంటే ప్రస్తుతానికి ఎవరైతే చనిపోయి ఉంటారో వారికి మాత్రమే అవకాశం ఉంది. అటువంటి వారిని తొలగించుటకు తప్పనిసరిగా వారి డెత్ సర్టిఫికేట్ అనేది అవసరం ఉంటుంది. రేషన్ కార్డుకి సంబంధించిన 7 సర్వీసెస్ మే 7న ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకున్నట్టుకు అవకాశం కల్పించారు. మే 2వ వారం నుండి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం వెసులుబాటు అనేది కల్పించనుంది. మే 31వ తేదీతో రేషన్ కార్డు సర్వీసెస్కి సంబంధించిన దరఖాస్తు ప్రక్రియ ముగియనుంది. ఇది గమనించండి. జూన్ నుండి ఏటీఎం సైజ్ కార్డులో రేషన్ కార్డ్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేయనున్నారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్తో దేశంలో ఎక్కడి నుంచైనా మీరు రేషన్ సరుకులు అనేది పొందవచ్చును.
రేషన్ కార్డు సర్వీస్ని ప్రభుత్వం ఎనేబుల్ చేయడం జరిగింది. మే 31తో గడువు పూర్తవబోతుంది. అందరూ రేషన్ కార్డు సర్వీసెస్ని పొందాలి అనుకుంటే గ్రామ వార్డు సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ గారిని సంప్రదించి అప్లై చేసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.